నమస్తే అండి, నేను Bhavani Kusumani. ఈరోజు స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. అంటే ఇట్లాంటి స్టవ్ని ఇప్పుడు మోడర్న్గా వస్తున్నాయి కదా, ఈ స్టవ్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. అప్పుడంటే మనం స్టీల్ వాడుతున్నాం కదండి, ఇప్పుడు స్టీలు కాకుండా కొంచెం మోడర్న్గా వాడాలా అనుకున్నప్పుడు దీన్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకో చేసుకుంటూ ఉండాలి. ఇట్లా చేసుకున్నప్పుడు మనం ఆయిల్ అంత ఆయిల్వి అలాంటివన్నీ చేస్తుంటాం కదండి. ఒక్కోసారి పాలు పొంగుతుంటాయి, ఒక్కొక్కసారి కూరలు పొంగుతుంటాయి, దాంట్లో ఆయిల్ ఉంటుంది. అదంతా కలిసి కొన్నాళ్ళకి మనకి ఇట్లా చేరిపోద్దండి. ఇక్కడ ఇటు చేరిపోయినప్పుడు మనం క్లీన్ చేసుకోవాలంటే మనకు అప్పట్లో స్టీల్వి అలాంటివి వచ్చాయి కదండి, చాలా ఈజీగా ఉండేది. మనం దాన్ని ట్యాప్ కిందో ఎక్కడో పెట్టేసి మనం బాగా దాన్ని సోపేసి రుద్దుకొని నీట్గా మనం ఈ మనం గిన్నెలతో పాటు తోముకొని వాటిని చేసేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉండేది పని. కానీ ఇప్పుడు ఇవి తీయడానికి లేదండి, మనం బయటికి తీయడానికి లేదు, ఆ బర్నర్స్ లోపలిది డస్ట్ తీయడానికి లేదు. కానీ మోడర్న్ అంటే మోడర్న్ అంతే, కాకపోతే శ్రమ ఎక్కువ అంతేనండి. షోకు కావాలి, మనకి శ్రమ పడకూడదు అనుకుంటే ఎట్టొస్తుందండి. అందుకని అప్పుడప్పుడు మనం శ్రమ పడాల్సిందే ఇలాంటి వాటితో. అందుకని మనం చిన్నదాన్ని పోయే చిన్నదాంతో పోయేదాన్ని పెద్దదాగా తెచ్చుకుంటాము అంటే ఇలాంటి వాటి వలన. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడాను ఆలోచించుకొని మీరు తెచ్చుకునేదేదో తెచ్చుకోండి. ఎందుకంటే మనకి ఇట్లాంటివన్నీను మనం అంత డీప్గా చేపియాలంటే బయట వాళ్ళని పిలవాలి. బయట వాళ్ళని పిలిచినా మనంత క్లీన్గా వాళ్ళు చేస్తారా అంటే అది లేదు, మనమే చేసుకోవాలి అట్లాగా. అందుకని ఇప్పుడు ఆలోచించుకొని ఇప్పుడు ఏది బెటర్ అనేది ప్రతి ఒక్కటి కూడాను తెలుసుకొని కొంచెం అనుభవంతో మీరు తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడైతే చూడండి, నేను ఇప్పుడైతే ఆల్మోస్ట్ మూడు బర్నర్లు చేశానండి. నాకు ఫస్ట్ చెయ్యాలని లేదు యూట్యూబ్. ఇప్పుడైతే నేను ఈ ఒకటి చేసిన తర్వాత నాకు గుర్తొచ్చిందండి, అరే యూట్యూబ్లో పెడతాం, మనకు కూడా మనం చేసినట్టే ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను పెడుతున్నానండి. చూడండి ఎట్లా వస్తుందో, కేక్ వస్తే ఎట్లా వస్తుంది, కేక్ కట్ చేస్తే మనం ఎలా వస్తుంది, అట్లాగ వస్తుంది. అంటే ఇది మనకి పొంగిపోయి మనకి టైం లేనప్పుడు, పని లేనప్పుడు పై పైన తుడిచేసుకుంటుంటాం, కొన్ని కొన్ని లోపల లోపలే ఉండిపోతాయి. ఇట్లాంటివన్నీను ఇప్పుడు ఓన్ హౌస్ అనుకోండి, అవి ఇట్లాగే అవుతాయండి. రెంటెడ్ అనుకో ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాం, మళ్ళీ క్లీనింగ్ అవుతుంటుంది, అట్లా చేసుకుంటుంటాం. కానీ నన్ను అడిగితే ఈ స్టవ్ అయితే నాకు ఇంట్రెస్ట్ లేదండి.
ఇది ఈ స్టవ్ ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు పిల్లలకి, కొంచెం మోడర్న్గా ఉండాలి కదండి, అందుకని ఇది తెచ్చుకున్నారు వాళ్ళు. నేనైతే సరే మనకు మనసు ఊరుకోదు కదండి, పెద్దవాళ్ళం, వాళ్ళంటే వాళ్ళ జాబ్లు వాళ్ళ పనిలో ఉంటారు కాబట్టి సరే మనమైనా కాస్త ఇలాంటి కేర్ తీసుకుందాము అన్న ఉద్దేశంతో నాకు అయినంత వరకు నేను మీకు చేసి ఇది చూపిద్దాం అనుకొని ఈ పని పెట్టుకున్నానండి. అయినంత వరకు చేస్తాను. ఇప్పుడైతే మీరు ఎలా చేయాలనేది ఇలాంటి నైఫ్ తీసుకోండి. మీరు ఇట్లాగుంటే మీకు ఇలా చెక్కేదానికి బాగుంటుంది, అక్కడ ఉండే ఆయిల్ కానీ అంతా పోద్ది. ఆ తర్వాత ఇక్కడ మనము మనకి వ్యాక్యూమ్ క్లీనర్ ఉందనుకోండి, దాంట్లో లాగేయచ్చు. లేదనుకుంటే మనము దీంట్లో ఊదాలి, ఒక పైప్ పెట్టి ఊదితే అంతా స్ప్రెడ్ అవుద్ది. స్ప్రెడ్ అయినప్పుడు మనం తుడిచేసుకోవచ్చు. ఇలాంటివన్నీ చేసుకోవాలండి. కాబట్టి మనము ఇదైతే ఇప్పుడు నేను చేయలేను కాబట్టి క్లాత్తోనే తీసేస్తాను. వ్యాక్యూమ్ క్లీనర్ ఉంది, దాన్ని సెట్ చేసి నేను చెయ్యాలంటే అవ్వదు కాబట్టి పిల్లలు ఇంట్లో ఎట్లాగూ లేరు, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయారు, అందుకని నేను ఇంతవరకు పై పైన చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత దాన్ని వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టి దాన్ని అంతా క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంతవరకు చేస్తానండి. ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ మూడు తీసేసానండి. ఇప్పటికి మూడు తీసేసాక ఇంత వచ్చింది. ఇంకా ఒకటి ఉందండి, ఇంకా ఒకటి ఉంది. ఆ ఒకటితో కూడాను చేస్తాను. మేము ఎక్కువగా కూడాను ఈ నాలుగు పొయ్యిల మీదను వండుతాం. ఒకటే కొంతమంది ఎక్కువ ఒక్క పొయ్యి మీదే యూజ్ చేస్తారు. కాకపోతే మనకి కొంచెం అవసరమైనప్పుడు నాలుగు వాడుకోవాలి కదా, అందుకని నేను ఈ నాలుగు వాడతాం కాబట్టి ఇది అంతా ఇప్పటికి దాదాపుగా ఇది క్లీన్ చేసి ఒక మూడు నాలుగు నెలలు అయిపోయిందండి. ఈ మూడు నాలుగు నెలల్లో ఇట్లాగా ఇదంతా పెరిగిపోయిందండి. మనం వంట చేస్తున్నా ఏం చేస్తున్నా ఇప్పుడు తుడిచినప్పుడు పై పైన తుడుస్తాం కదండి, ఆ అంచుల నుంచి ఇదంతా లోపలికి వెళ్ళిపోద్ది. కాబట్టి మనం ఇదిగో ఇలాగా షార్ప్గా ఈ కొస కూడా షార్ప్గా ఉంటే అప్పుడు దీంతో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ నాకు వచ్చేసిందండి. ఇంక ఇది సోప్ వాటర్తో క్లీన్ చేసేస్తాను. ఇది క్లీన్ చేసేసి తర్వాత ఇది కూడాను క్లీన్ చేసేసి తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు సోప్ వాటర్ కన్నా ప్రస్తుతానికైతే దీంతో చేస్తానండి. ఎందుకంటే అంతా ఒక్కసారి చేయాలంటే కూడా నా వల్ల కాదు కదండి, నేనేం చిన్నపిల్లని కాదు కదా. అందుకని ప్రస్తుతానికైతే తుడిచేసి సోప్ వాటర్ మళ్ళీ లోపలికి పోయినా చేసినా మళ్ళీ నాకు వంటకి ఇబ్బంది ఏమో అని ఇప్పుడైతే క్లాత్తో తీసేసి దీన్ని మళ్ళా ట్రబుల్ అయిందనుకోండి, వాళ్ళు వచ్చే లోపల నాకు వంటకి వాటికి కష్టం అవుద్ది కదా, అందుకని ఇప్పుడైతే ఈ బర్నర్లు సెట్ చేసేస్తానండి. ఇక అయితే ఇవి వాష్కి వేసేస్తానండి రేపొద్దున. ఇప్పుడు నాకైతే పని లేదు దీంతో, కాబట్టి నేను దీంతవరకు క్లీన్ చేసేసి ఇదిగో ఇది దీనిది కాబట్టి ఇదిగో ఇదండి. ఇది క్లీన్ చేసేదానికి వేసేస్తాను సింక్లో. రేపొద్దున అమ్మాయి వచ్చి కడిగేస్తుంది. తర్వాత మనం ఇది కూడా నేనైతే ఈ పైన ఇదంతా తీసేస్తున్నానండి. ఇక తర్వాత మళ్ళా విడిగా ఒకసారి సోప్తో క్లీన్ చేసుకుంటాం. ఈ సోప్తో క్లీన్ చేసుకున్నాక మనకి మళ్ళీ కొత్త పొయ్యిలాగా వచ్చేస్తుందండి. కాకపోతే కాస్త శ్రమ పడాలి అంతే. కాకపోతే మనకి పాతవి ఉన్నాయి కదండి, పాత రోజుల్లో మనం స్టీల్ వాడుతున్నాం కదా, వాటిలో మనకి ఎంత శ్రమ ఉండదండి. ఆ బర్నర్స్ అవి అన్నీ వేటికి వాటికి వచ్చేస్తాయి పక్కకి. తర్వాత ప్లేట్లు ఉంటాయి కదండి వాటికి, స్టీల్ ప్లేట్లు, ఆ పాలు పొంగినా కూడాను అందులో పడిపోతాయి మనకి. అందులో పడిపోయి మనకి బండి అంతా కూడా పడవు. ఇప్పుడు ఇదేమైందంటే మనకి మనకి షోకు ఉంటుంది, మోడ్రన్గాను ఉంటుంది, పని ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ పాలు పొంగాయి అనుకోండి, దీని మీదకి వస్తాయి, దీని మీద నుంచి ఈ పొయ్యిలోకి వస్తాయి, ఈ పొయ్యిలోకి వస్తాయి, ఈ పొయ్యిలోకి వస్తాయి. మనం చూసుకోకపోతే, వెంటనే తుడుచుకోకపోతే మొత్తం వస్తాయి, ఇదంతా వస్తాయి. ఆ తర్వాత మనకి ఈ చుట్టుపక్కల బిగిచ్చుంటారు కదండి, ఈ బిగిచ్చుండే దాంట్లో ఎక్కడన్నా కానీ మనకి ఈ ఫిక్సింగ్లో ఎక్కడన్నా గ్యాప్ ఉందనుకోండి, ఆ గ్యాప్లో నుంచి పాలన్నీ కిందకి వెళ్ళిపోతాయి, పాలు కానీ నీళ్ళు కానీ పొంగినవి అన్నీ. అప్పుడు మనము వుడ్తో కదా షెల్ఫ్లు చేయించుకున్నాం దీని కింద, ఆ వుడ్లోకి వెళ్ళిపోతాయి. ఆ వుడ్లోకి వెళ్ళిపోయినందువల్ల మనకి పాడైపోతాయి, ఆ షెల్ఫ్లన్నీ పాడిపోతాయి పాడైపోతాయి. చూడండి, ఒక్కదాని వల్ల మనం ఏదో కాస్త క్లాస్గా తీసుకుందాము అనుకున్నందువల్ల ఎంత పనో చూడండి. అందుకని ఓల్డ్ is gold అన్నారండి ఎవరైనా కూడాను. అందుకని నేనైతే నాకు అదే మేలు అనిపిస్తుంది. నేనైతే పెద్దదాన్ని కదా, మీకైతే అది మాకు నచ్చద్దేమో, మాకంటే ఆశలు ఉంటాయి కదా అనుకుంటారేమో. ఆశలు ఉన్నవాళ్ళు ఈ కష్టాన్ని కూడా నేర్చుకోవాలి అంతే. అందుకని నేను మీకు ఈ విధంగా ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇదైతే ఎక్కువ మేము వాడతాం కాబట్టి ఇది బాగా ఇది అదిగాక ఇప్పుడు నేను వేడి చేయలేదండి. ఆల్మోస్ట్ ఈ మూడు వంటలు చేసి వేడెక్కున్నాయి కాబట్టి ఈజీగా వచ్చింది. ఇది కూడా ఒక టిప్ అండి మీకు. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు ఈ ఆయిల్ కొంచెం లూజ్ అయ్యి ఉంటుంది కదా, ఈ లూజ్ అయినప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని అప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి, ఇట్లా అంతా వచ్చేస్తుంది. దీంతో నేను ఈ పూట అయితే చేయలేదు వంట కాబట్టి దీనిది బాగా రాలేదు, అంటే ఈ దీనికి సరిగా రాలేదు. ఇట్లాగా చెక్కితే చూడండి ఉంది దీనికి కూడాను. ఇది వంట చేసినప్పుడు వేడెక్కద్ది కదండి, అప్పుడు ఇది క్లీన్ చేస్తాను. ఈ లోపలైతే ఈ మూడు చేసేస్తాను. ఈ మూడు వేడిగా ఉన్నాయి కాబట్టి, కాస్త వేడిగా ఉన్నాయి, అందువల్ల ఇది ఈ ఆయిల్ అంతా కొంచెం మెల్ట్ అయ్యి ఉంది కదా, అందువల్ల నేను ఇది చేయగలుగుతున్నాను. అందుకని మీరు కూడాను కాస్త వంట అయిపోగానే ఈ పని చేసుకున్నారంటే మీకు అన్నిటికీ విధ అన్ని విధాలుగా పనికొస్తుందని ఈ వీడియో అందుకనే చేశానండి. ఇదేం పెద్ద పని కాదు, కాకపోతే అప్పుడప్పుడు మనం చేసుకోవాలి కదండి ఇట్లాంటివి నేను. అందుకని నేను మీకు మీకు వీడియో చూపించి ఇట్లాగే మీకు కూడా చేసుకోమని చెప్దామని వీడియో చేస్తున్నాను. ఇదంతా మీకు ఒక దగ్గరికి తీసి చూపిస్తానండి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి, మూడు పొయ్యిలకి. ఇంకా మిగతా క్లీనింగ్ కూడా చేశాను అనుకోండి, ఇంకా ఇంత వస్తుంది. అంటే ఈ పొయ్యి అంతా చేస్తే ఇంతసేపు చాలా లెంగ్త్ అవుద్ది కాబట్టి నేను ఇంతవరకే ఆపేస్తానండి. ఆపేసి ఇది తీసేస్తున్నాను. తీసి మళ్ళా మిగతా క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అంటే పూర్తిగా చేయలేకపోయినా కాస్త మరీ ఎక్కువగా ఉండేది తీసేసాను. అట్లాగే మీరు పిల్లలు కదా, మీరైతే కొంచెం ఓపికగా చేసుకుంటారు. నేను కూడాను కాస్త ఓపిక చేసుకొని మీకు ఇది చెప్పాలని యూట్యూబ్లో చేస్తున్నానండి. ఇట్లాంటివన్నీ నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటే. కాకపోతే అప్పుడు మనకి స్టీల్ ఉన్నాయి కదండి స్టార్టింగ్లో, అట్లా వాటి వల్ల మనకి చాలా యూజ్ అండి. పొంగిన పాలు ఆ ప్లేట్లో పడతాయి, ఆ ప్లేట్లో తీసి మనం అక్కడ వేసేసుకుని ఆ ప్లేట్ వరకే కడుక్కోవచ్చు. ఇప్పుడు అనుకో స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంత పని ఉంటుందండి. ఇట్లాంటివి మనకి ఏదైనా కూడాను లగ్జరీతో పాటు శ్రమ కూడా ఎక్కువే ఉంటుందండి ఏది కూడాను. అందుకని నేను చెప్తున్నాను ఇప్పుడైతే. ఇక ఇది పూర్తిగా అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, మీకు చూపించిన అవసరం లేదనుకుంటున్నాను. కాకపోతే ఇదంతా మళ్ళా ఒకసారి రేపు సోప్ అమ్మాయి వచ్చాక సోప్ వేసి ఒక్కరంతా ఈ స్క్రబ్బర్తో కానీ దేంతైనా సరే కాస్త క్లీన్ చేయమని చెప్తాను. మేడ్ వచ్చినప్పుడు అది చేసేస్తుంది అమ్మాయి, అంతే. ఈరోజైతే నేను ఇంతవరకే చేసి చూపిస్తానండి. ఇట్లాగ మనం క్లీన్ చేసుకోవచ్చు అన్న ఐడియాతో. మనకి ఆడవాళ్ళకి ఐడియాలకి ఏం కొరవలేదు కదండి. కాకపోతే కొన్ని కొన్ని ఐడియాలు అందరికీ రావు కదండి, కొంతమందికే వస్తాయి. ఆ వచ్చిన వాళ్ళని మనం అనుసరించామంటే మనకి ఇంకొక ఐడియా వస్తుంది, దాంతోపాటు ఇంకొక ఐడియా వస్తుంది. అది యూజ్ చేసుకోండి ఎవరైనా కూడా పిల్లలు. అందుకని చెప్తున్నాను, అమ్మాయిలు అందరూ ఇవాళ రేపు అబ్బాయిలు అమ్మాయిలు అందరు చేసుకుంటున్నారు కదండి. అందుకని మనం పని మనుషుల మీద మెయిడ్స్ మీదే డిపెండ్ అయ్యామనుకోండి, కొన్ని పనులు ఇట్లా ఉంటాయి. వాళ్ళు నాలుగిళ్లలో చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు హడావుడిగా చేసిపోవాలి కాబట్టి వాళ్ళు మనంత క్లీన్గా చేయరు. మనం ఒక్కింటికే చేసుకోలేక మనం మెయిడ్ని పెట్టుకుంటుంటే వాళ్ళు అన్ని ఇళ్ళల్లో చేసుకోవాలంటే వాళ్ళు అంత క్లీన్గా చేసుకోలేరు. కాబట్టి నేను ఇది మీకు నీట్గా చేసి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేసుంటాను అనుకుంటున్నానండి. మీకైతే ఎంత చేసుంటానో అర్థం చేసుకోండి. ఇంత అయితే తీశాను. ఇది త్రీ మంత్స్కి ఎంత వచ్చిందండి, మీకు కనిపిస్తుందో లేదో ఇంత వచ్చింది. ఇది ఆయిల్తో కూడిన ఇది అన్నమాట. మనం పాలు పొంగినప్పుడు, వంట చేసినప్పుడు అలాంటప్పుడు వచ్చింది డస్ట్ అన్నమాట. ఇదంతా తీసేసాను. ఇక బర్నర్స్ అయితే సెట్ చేస్తానండి. ఇవైతే హోల్స్ మాత్రం మనం క్లీన్ చేసుకోవాలి అంతేను, దీనికేం ఇది లేదండి. ఫస్ట్ అయితే మనకి ఇత్తడివి అండి ఇవి. ఇవి కాలంగా కాలంగా మనం ఇట్లా చేసుకున్నాం. నాకైతే ఇది ఇత్తడిదండి, ఇది పోయింది, పాడైపోయింది. ఇది మళ్ళీ మేము చేయించుకున్నాం. అంటే ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ అయిపోయింది ఇది పెట్టించుకొని. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టాక మనకి అది రాదంట. ఇప్పుడు బిగించే వాళ్ళు చెప్పింది మాట ఏంటంటే మనకి అప్పట్లాగా రాదంట, ఇది స్టీల్ వస్తాయంట. ఇది స్టీల్ అండి, ఈ స్టీల్తో వచ్చింది కాబట్టి దీన్ని ఫస్ట్లో నాకు నచ్చలేదండి. ఇంకా తప్పదు కదండి మనకి లేదు అన్నప్పుడు ఇంకా అదే తెచ్చుకోవాలా. ఇంకా అబ్బాయి ఆ మాటే చెప్పాడు, బిగించే అబ్బాయి, కంపెనీ వాళ్ళు. ఇక మనం దాంతోనే సెట్ అయిపోయాం అంతే. ఇక మనం ఏం చేయలేం కదండి. అందుకని నేను దీన్ని ఇట్లా సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ అంతా క్లీన్ చేశానండి. కాస్త దీంతో మనం తుడిచేసుకున్నామంటే అయిపోద్దండి. ఆ డస్ట్ అంతా పొడుంది కదా మసిలాగా, అది కూడా పోద్ది. కాబట్టి తర్వాత మళ్ళా రేపు ఒక్కరంతా సోప్తో క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. తర్వాత ఆ లైజాల్ కానీ ఏదో ఒకటి వేసి మనం క్లీన్ చేసేసుకుంటే ఇక దీని మీద ఏం రావండి మనకి. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటుంటే ఇంట్లోకి కాక్రోచ్లు కూడా రావండి. అపార్ట్మెంట్లో మాకు కాక్రోచ్లు ఉన్నాయి, మా కిచెన్లో ఎప్పుడు కాక్రోచ్లు ఉంటాయి అని అందరూ అంటుంటారండి. కాక్రోచ్లు ఎందుకుంటాయంటే సింక్లో మనం వాడేసిన వస్తువులు ఉన్నప్పుడు కాక్రోచ్లు ఖచ్చితంగా వస్తాయండి. కాబట్టి మనం మనం తిండే తిండి అంటే తినే పదార్థాలు ఏ అయినా సరే ఒక్క అన్నం మెతుకున్నా కూడాను కాక్రోచ్ వస్తుందండి. దానికి అలవాటు అయిపోద్ది. ఇక అలవాటు అయిపోయి వాటికి తొందరగా పిల్లలు కూడా వచ్చేస్తాయి కాబట్టి అటట ఎక్కువ అయిపోతాయి. అందుకనే మనం ఎప్పటికప్పుడు మనం కిచెన్ శుభ్రం చేసుకుంటుంటే ఈ ప్రాబ్లం ఎప్పటికీ రాదండి. ఇది సోప్తో పులిమేసేసి మళ్ళా తుడిచామంటే ఈ ఇది కూడా కనిపించదండి. ఈ మరకలు కూడాను గ్లాస్ బాగా కనిపిస్తుంది అండి. ఉంటానండి ఈరోజుకి.